రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ సర్పంచ్ కార్యదర్శులకు నిర్వహిస్తున్న శిక్షణా తరగతులు ముగిశాయి. మోపిదేవి, చల్లపల్లి మండలాల్లోని సర్పంచ్ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమాన్ని చివరి రోజు చల్లపల్లిలోని డంపింగ్ యార్డులో పంచాయతీ సర్పంచ్ పేర్ని మాధవేంద్రరావు పర్యవేక్షణలో ఏర్పాటు చేశారు. మోపిదేవి ఎండీఓ రామలింగేశ్వరరావు, చల్లపల్లి ఈవోపీఆర్డీ బూరేపల్లి అశోకులు శిక్షణ తరగతులకు హాజరై వారిని ఉద్దేశించి ప్రసంగించారు. న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రత్యేక అతిథిగా ఎంపికైన చల్లపల్లి పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారిని ఈ సందర్భంగా పలువురు అభినందించారు. తనకు ఈ అవకాశం రావడానికి సహకరించిన వారందరికీ కృష్ణకుమారి కృతజ్ఞతలు తెలిపారు.
పంచాయతీ అనేటువంటిది డెవలప్ చెందుతుంది అనేటువంటి ఉద్దేశంతో మరి కేవలం ఇప్పుడు పంచాయతీ సెక్రటరీస్ సర్పంచ్కి మాత్రమే ఈ శిక్షణా కార్యక్రమం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది ప్రత్యేకంగా. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు సర్పంచ్ ట్రైనింగ్ విడిగా అయిపోయింది, సెక్రటరీస్ ట్రైనింగ్ విడిగా అయిపోయింది, అన్ని పంచాయతీలు ఉన్నటువంటి సచివాలయ ఫంక్షనరీస్ అందరూ కూడా ట్రైనింగ్ అనేటువంటిది విడిగా అయిపోయింది. అయినప్పటికీ కూడా మరలా ఇంకొకసారి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా మరి ప్రభుత్వం వచ్చింది. వీరి ప్రభుత్వంలో కూడా ప్రాధాన్యత అంశంగా పర్యావరణ పరిరక్షణ అనేటువంటిది, ప్రజారోగ్య భద్రత అనేటువంటిది ముఖ్యంగా రెండు సబ్జెక్టులు తీసుకున్నారు. కాబట్టి ఇదిగో ఈ రెండు సబ్జెక్టుల మీదే పరిపాలన, ప్రజారోగ్య భద్రత, పారిశుద్ధ్యం అనేటువంటి అంశాల మీదే ఇప్పుడు మనం ఈ శిక్షణా కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. దానిలో భాగంగా మరి మన మాధవేంద్ర గారు చెప్పినట్టుగా మరి గడిచినటువంటి రెండు రోజుల్లో కూడానండి పంచాయతీ యొక్క అధికారాలు విధులు, సర్పంచ్ యొక్క అధికారాలు విధులు అనేటువంటి దాని గురించి మనం నేర్చుకున్నాం. ఆ ధర్మిల మరి పంచాయతీ ఇచ్చేటువంటి మౌలిక వసతులైనటువంటి పారిశుద్ధ్యం గురించి కూడా మనం నేర్చుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఉన్నటువంటి రోడ్లు, మన లైటింగ్, ఆ లైటింగ్ గురించి, పారిశుద్ధ్యం గురించి, త్రాగునీరు దీని గురించి కూడా గడిచినటువంటి రోజులో మనం నేర్చుకున్నాం. అదేవిధంగా ఈ మొత్తానికి ఇప్పుడు మనం అనుకున్నట్టు రీతిగా పంచాయతీలో అభివృద్ధి అనేటువంటిది దాని గురించి గతంలో మనం ప్రతి పంచాయతీ ఇప్పుడు కూడా మనం అదే అదే విధంగా చేస్తున్నాం అనుకోండి. బడ్జెట్ అనేటువంటిది ఏర్పాటు చేసుకుని వచ్చేటువంటి సంవత్సరానికి మనం ఈ పంచాయతీని మనకు వచ్చేటువంటి ఆదాయంతో ఏ విధంగా నడిపించుకోవాలి అనేటువంటి దానికి ఒక బడ్జెట్ మనం తయారు చేసుకుంటాం. అదే పూర్వం మనం పంతొమ్మిది వందల అరవై నాలుగు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం నుంచి అమల్లో నుంచి వస్తున్నటువంటి దాని ప్రకారం అప్పటి నుంచి అది అమలు జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు మనం చేసేది ఏంటంటే బడ్జెట్కిను ఈ యొక్క జీపీడిపి అంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ లేదా గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక అనేటువంటి దానిలో భాగంగా కూడా ఈ అభివృద్ధి అనేటువంటిదే ముఖ్యంగా తీసుకుంటున్నారు. కాబట్టి ఆ అభివృద్ధి ప్రణాళిక గురించి కూడా మనం నేర్చుకున్నాం. జీపీ మనకి ఆ బడ్జెట్కి దీనికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసం మనకు తెలుసండి. మరి బడ్జెట్ అంటే ఒక పంచాయతీలో వచ్చేటువంటి ఆదాయాల్ని, పంచాయతీలో వచ్చేటువంటి ఖర్చుల్ని మాత్రమే మనం ఆ బడ్జెట్ అనేటువంటి విషయాల్ని గడిచించినటువంటి రెండు రోజుల్లో కూడా గడిచిపోయిన రెండు రోజుల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఈ ఎస్డబ్ల్యూబి షెడ్ దగ్గర ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే మేము లాస్ట్ రోజు కూడా పెట్టిన వాస్తవానికి వాస్తవానికి ఇదంతా కూడానండి శ్మశాన వాటికలు. ఏమండి మీరు ఎంట్రన్స్ అయినట్లయితే లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వాస్తవంగా మన యొక్క దీని
అనేది కూడా ఇది ఇక్కడే ఎందుకు పెట్టారంటే జిల్లాలో ఒక అతి ముఖ్యంగా నిర్వహించబడుతూ ప్రాసెస్ ప్రకారం చేయబడుతూ జిల్లాలో ఎప్పుడు ప్రారంభించిందో అప్పటి నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది ఇక్కడ ఎస్డబ్ల్యూపిసి అనేది. దీనివల్ల మీకు తెలుసు, మీ అందరికీ కూడా తెలిసిన విషయం, బహిరంగంగా అనేక అవార్డులు ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్ అనే ఈ యొక్క నినాదంతో ఈ యొక్క షెడ్ నిర్వహణ జరుగుతుంది ఈ ఊర్లో. దానివల్ల అనేక జాతీయ స్థాయిలో అవార్డులు వచ్చినాయి పంచాయతీకి, రాష్ట్ర స్థాయిలో వచ్చినాయి, జిల్లా స్థాయిలో వచ్చినాయి. గౌరవ సర్పంచులు ఎంతోమంది అవార్డులు తీసుకున్నారు ఇండియా లెవెల్లో. అలాగే మన గౌరవ సర్పంచ్ గారు కూడా మీ అందరికీ తెలిసి నిన్న మొన్న పేపర్లో పడి కేవలం ఈ క్లీన్ అండ్ గ్రీన్ మెయింటైన్ చేయటం వల్లనే మన సర్పంచ్ గారు ఆ యొక్క మార్కులు ఎవరు రికమెండేషన్ కానీ ఎవరిది ఏమి లేకుండానే గౌరవ మన డిపో గారు మేడం గారిని ఆ యొక్క మార్కులను బట్టి క్లీన్ అండ్ గ్రీన్ మెయిన్ అంశంగా తీసుకుని, రెండోది సుపరిపాలన, ఈ రెండు అంశాలు మాత్రం తీసుకున్నారండి. సుపరిపాలనలో కూడా జీపీడిపి మెయిన్ తీసుకున్నారు. జీపీడిపి ఎక్కువ బాగా అన్ని అంశాలు కవర్ చేయటంలో ఈ పంచాయతీ ముందని ఉంది అనే ఉద్దేశంతో కూడా కలిపి ఆ అంశాలతో కలిపి మాత్రమే మేడం గారిని సెలెక్ట్ చేసుకుని ఎవరు రికమెండేషన్ ఏమి లేకుండానే రాష్ట్ర స్థాయిలో ముగ్గురు సర్పంచులు ఎన్నికవుతే దాంట్లో ఒక సర్పంచ్ గారు వీరయ్యారు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే రేపు మేడం గారు రేపు బయలుదేరి సోమవారం బయలుదేరి వెళ్తున్నారు. పదమూడున అక్కడ దిగి పద్నాలుగున ఒక సెమినార్లో పాల్గొంటారు. పంచాయతీరాజ్ ఏదైతే ఇండియా లెవెల్లో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ నిర్వహించే సెమినార్లో పాల్గొంటున్నారు. తర్వాత పదిహేనవ తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క ఉండే రే ఆ యొక్క దీంట్లో ఛాంబర్లో వారు సర్ప గౌరవ సర్పంచులు కూడా స్టేట్ లెవెల్లో ఐదుగురిని సెలెక్ట్ చేశారు. ముగ్గురు సర్పంచులు, ఒక జడ్బీటీ జడ్బీ చైర్మన్ గారు గుంటూరు, అట్లాగే ఎంపీపీ వీరవాసరం, అట్లాగే మేడం గారు ఈ జిల్లా నుంచి, అనంతపురం జిల్లా నుంచి ఒకళ్ళు, అట్లాగే అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఒకళ్ళు, వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలకి అంత ప్రాధాన్యత ఇస్తున్నారంటే ముఖ్యంగా ఎక్కువ కూడా క్లీన్ అండ్ గ్రీన్ మీద సెలెక్ట్ చేశారు ఎక్కడైనా సరే. సో మనకు అంత ప్రాధాన్యత ఇస్తుంది గవర్నమెంట్. మనం కూడా ఈ క్లీన్ అండ్ గ్రీన్ అనే దాని మీద మనం చెప్పే ఇక్కడ గౌరవ మన యువపిఆర్డి గారు, టివటి గారు చెప్పేటటువంటి యొక్క అంశాలను మనందరం కూడా పరిగణన తీసుకుని తర్వాత వీరు మాట్లాడిన తర్వాత గౌరవ మన
నాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు, రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యాయులు, పెద్దలు రావి పిచ్చేశ్వరరావు మాస్టర్ గారి అకాల మరణానికి చింతిస్తున్నాను. తన సలహాలు, సూచనలతో మమ్మల్ని ముందుకు నడిపించిన రావి పిచ్చేశ్వరరావు మాస్టర్ గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు గరికపాటి వెంకటేశ్వరరావు, బుల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ మరియు నాగాయతిప్ప గ్రామ పంచాయతీ సర్పంచ్, మోపిదేవి మండలం.